దూరంగా ఉండి వేయండి, దూరంగా ఉండి.
రెచ్చిపోతాం బ్రదర్, రెచ్చిపోతాం బ్రదర్. ఏయ్ మకనాని నాని బాచిలర్. ఏయ్ రెచ్చిపోతాం బ్రదర్. ఏయ్ మన లైఫ్ మళ్ళీ బాచిలర్. ఏయ్
ఉండు ఉండు, నువ్వు అటు పదా.
వెయ్యాలిగా. వెయ్యాలిగా.
ఆయ్.
మమ్మీ నన్నే మమ్మీ. నన్ను అటు వెళ్తాను.
ఎవరు పాట పాడుతుంది?
నేనే.
నా, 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 నా. నీ పాట నువ్వు పాడు, వాడి పాట వాడు పాడతాడు. నీ పాట ఏంటి? చేది.
అనుకుని అనుకుని ఆవేశంలో అవస్థ అనుకుంటా. నా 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 నా. ఏది పడితే అదే పాడతామేంది? అనుకుని అనుకుని ఆవేశంలో అవస్థ పడతా అనుకుంటా.
ఏయ్, మిథిలేష్ ఏయ్.
యోయో యోయో యోయో.
నువ్వు పాడు.
యోయో. అనుకుని అనుకుని ఆవేశంలో అవస్థ పడతా అనుకుంటా.
ఏయ్, నువ్వు నాన్న నాన్న నీ పాట నాన్న వెనక్కి జరుగు.
యోయో యోయో.
నువ్వు వెనక్కి జరగని, ముందుకు రాకూడదు. చెప్పు.
అనుకుని అనుకుని ఆవేశంలో అవస్థ పడతా అనుకుంటా.
సరే, కొంచెం వెనక్కి అనమ్మా క్యాప్ని బట్టి. రే వెనక్కి అనుకో, పైకి అనుకో, క్యాప్ క్యాప్ పైకి అనుకో.
అనుకుని అనుకుని ఆవేశంలో అవస్థ పడతా అనుకుంటా. అనుకుని అనుకుని అవస్థ పడతా అనుకుంటా. అనుకుని అనుకుని అనుకుని
అయితే ఇప్పుడు నాన్న నాన్న పాట ఎవరు పాడతారు? నాన్న.
నాన్న నా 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 నా. అనుకుని అనుకుని ఆవేశంలో అవస్థ పడతా అనుకుంటా.
ఏయ్, తగిలిద్ది అక్కకి. ఓకే.
అవస్థ.